కృపా సత్య సంపూర్ణుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామంలో ఉదయకాల సమయంలో యేసయ్య మినిస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి, అలాగే ఈ యొక్క ఇంటర్నెట్ ద్వారా దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలను తెలియజేస్తున్నాను. దేవుని ఉన్నతమైన ప్రేమ మన ఎడల దేవుడు కనపరిచి ఆయన ప్రియ కుమారుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా లోకమంతటినీ దేవునితో కూడా ఆ సమాధానపరుచుకునేటువంటి ఆ పరిచర్యను దేవుడు జరిగించి ఉండగా, ఈనాటి కాలంలో సార్వత్రిక సంఘము ఈ యొక్క లెంట్ డేస్లో ఆ దేవుని ఏర్పాటును యేసుక్రీస్తు వారి ద్వారా జరిగినటువంటి ఆ అద్భుతకరమైనటువంటి కార్యాన్ని ధ్యానిస్తూ సంఘం ఆయుత్తపడుతున్న ఈ దినాల్లో యేసుక్రీస్తు వారి ద్వారా ఏదైతే దేవుడు మానవ జీవితాల్లో చేసి ముగించిన కార్యాలు ఉన్నాయో వాటిని మనము ధ్యానిస్తున్నాం. మన యొక్క జీవితాల్లో మనకంటే ముందుగా వేరొకరు ఆ కార్యాన్ని జరిగించేశారు అని అంటే ఇంకా మనం దాని కొరకు ఏమీ చెల్లించవలసిన అవసరత లేదు అని అంటే అది మనకు ఒక అద్భుతకరమైనటువంటి నెమ్మదికరంగా ఉంటుంది. ఎవరైనా మనం వెళ్ళి ఒక ఆహారాన్ని కొనాలనుకోండి, చాలా పేదవాళ్ళు వెళ్ళి ఆహారం దగ్గరికి వెళ్తే, నేను విన్నాను, పర్సనల్గా చూడలేదు కానీ కొన్ని దేశాల్లో ఆ రెస్టారెంట్స్లో ఈరోజు ఒక 10 భోజనాలు ఫ్రీగా ఎవరైనా వస్తే వాళ్ళకి ఇచ్చేయండి అని ఎవరో ఒకరు పే చేసి అక్కడికి వచ్చినటువంటి ఆ పేదవారికి ఆ భోజనం సర్వ్ చేసినప్పుడు వాళ్ళకి దానిని ఏ విధమైనటువంటి డబ్బులు తీసుకోకుండా వాటిని వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారంట. అలాగూ మన కొరకు యేసుక్రీస్తు వారు జరిగించినటువంటి, వెల చెల్లించినటువంటి, సిలువలో చేసి ముగించినటువంటి కొన్ని కార్యాలు మన జీవితాల్లో మనము ఎరిగి ఉంటే దేవుని సన్నిధానం చెంత ఒక అద్భుతకరమైనటువంటి ప్రయాణాన్ని మన విశ్వాస జీవితంలో మనము చేయగలుగుతాం. లేకపోతే మన యొక్క విశ్వాస ప్రయాణం కొన్నిసార్లు ఒక భారభరితమైనటువంటి ప్రయాణంగా మన జీవితాల్లో మారిపోతుంటది. కనుక అలా కాకుండా మనం దానిని గుర్తెరిగి నడవటానికి యేసయ్య చేసి ముగించిన కార్యాలని మనము ధ్యానించుకుంటున్నాం.
యేసుక్రీస్తు వారి శ్రమల ద్వారా ఆ సిలువలో ఆయన గూర్చిన ఆ శ్రమంతటిని ఆయన అనుభవించి ఆ ప్రవచనాలన్నీ నెరవేర్చాడని మనము చూసాం. అలాగే సాతాను పూర్తిగా ఆ సిలువలో ఓడిపోయినటువంటి పరిస్థితిని మనము చూస్తూ ఉన్నాం. అలాగే ఆ యూదులకు అన్యులకు మధ్యలో ఉన్నటువంటి అడ్డుగోడ అది పడద్రోయబడినటువంటి పరిస్థితిని మనము ధ్యానించాం. అలాగే ఒకే ఆత్మ ద్వారా మనము తండ్రి వద్దకు వెళ్ళటానికి మనకి దేవుడు యేసుక్రీస్తు వారి ద్వారా ఒక అద్భుతకరమైన హక్కును మనకు అనుగ్రహించాడు. అలాగే ఒక్క బలిద్వారం ద్వారా సంఘం కొరకు కావలసిన వాటిని అన్నిటినీ యేసు ప్రభువారు ఆ సిలువలో నెరవేర్చి మన యొక్క జీవితాల్లో మనము ఏ యొక్క ప్రతికూల సంబంధమైన పరిస్థితులైనా ధైర్యంగా ఆయన కృపాసనము దగ్గరకు వెళితే ఎల్లప్పుడూ మన కొరకు ఆ బలిపీఠం మీద ప్రోక్షించబడినటువంటి ఆయన రక్తము మన కొరకు సిద్ధంగా ఉన్నటువంటి ఏర్పాటును మనం గుర్తించగలుగుతాం. అలాగే మరణం యొక్క అధికారము మన యొక్క జీవితాల మీద అది ముగిసిపోయింది. దేవునికి మహిమకరంగా యేసు క్రీస్తునందున్నటువంటి మన యొక్క మార్గంలో ఆయన శక్తి కలిగినటువంటి ఆత్మ సహాయంతో మనము ముందుకడుగులను వేస్తూ దేవుని బిడ్డలుగా మరణం యొక్క అధికారము ముగిసిపోయింది అని రుజువుపరచడానికి మన జీవితాల్లో మనము గుర్తించవలసినటువంటిది ఏమిటంటే, ఆ మరణ భయాన్ని ఆయన మార్చివేసి ఆ శ్రమలు దేవుని మహిమ కలిగిన కార్యాలుగా మన యొక్క జీవితాల్లో మార్చటానికి యేసు క్రీస్తు వారు ఒక అద్భుతకరమైన ఏర్పాటును జరిగించారు. అదే మనం చూస్తున్నాం. ఇప్పుడు పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనంలో మనం చదువుకుంటే పేతురు ఆదిమ సంఘానికి తెలియచేస్తున్న మాట అది ఏమనంటే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు ఆయన మాదిరి ఉంచిపోయెను. దేవుని సన్నిధానం చెంత యేసుక్రీస్తు వారు మరణం యొక్క అధికారాన్ని ఓడించడం మాత్రమే కాకుండా మనము ఒక మాదిరి ప్రయాణాన్ని మనము చేయాలని ఆయన మన కొరకు బాధను అనుభవించి మన యొక్క జీవితాల్లో ఆయనకు మహిమకరంగా మన యొక్క మార్గంలో ఉన్నటువంటి ప్రతికూల సంబంధమైన పరిస్థితుల్లో మనము ఆయన మహిమను ప్రత్యక్షపరిచేటువంటి ఒక అడుగులను వేయటానికి ఆయన మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎందుకనంటే పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయంలో మొదటి వచనంలో మనం చూస్తే, క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును కూడా అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనండి. దేవుని సన్నిధానం చెంత మన యొక్క జీవిత గమనాల్లో మనము శ్రమలను మనకి లోబరిచి ఆ శ్రమలు దేవుని మహిమ కలిగిన కార్యాలుగా మార్చేటువంటి ఒక ఏర్పాటు యేసుక్రీస్తు వారి ద్వారా దేవుడు మన యొక్క జీవితాల్లో ఆయన జరిగించిన గొప్ప ఏర్పాటు. శరీర విషయంలో మనము శ్రమ పడితే శరీరమందు మనము జీవించినటువంటి మిగిలిన కాలము కూడా మన యొక్క జీవితాల్లో ఇక మీదట మనుజాసనను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగా నడుచుకున్నట్లు పాపముతో జోలి ఇక ఏ మాత్రము లేక ఇందుము అని దేవుని సన్నిధిలో మనకి దేవుడు అనుగ్రహించినటువంటి ఒక ఏర్పాటులో యేసుక్రీస్తు వారు ఒక అద్భుతకరమైన మార్గాన్ని మనకి సిలువలో ఏర్పాటు చేసి ఆ మార్గంలో ఆయన జరిగించిన ఒక గొప్ప కార్యం ఏమిటంటే, మన యొక్క జీవితాల్లో దేవునికి మహిమకరంగా మన శ్రమలు ఆ యొక్క ఈ లోకంలో కీడు చేసి శ్రమ పడేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ యేసయ్య మేలు చేసి ఆ శ్రమలను అనుభవించి ఏ మాత్రమో ఆ శ్రమలు తన యొక్క జీవితాన్ని నాశనం చేసేవి కాదని ఆయన రుజువుపరిచి మన యొక్క జీవితాల్లో మనకెదురయ్యే ప్రతికూల స్థితుల ద్వారా మరణం ఏమాత్రము మన మీద అధికారము చేయదని ఆ శ్రమలను మనకి లోబరిచి ఆయనకు మహిమకరంగా ఆ శ్రమల ద్వారా ఒక అద్భుతకరమైన దేవుని కార్యాలను కనపరచడానికి దేవుడు మన కొరకు ఎదురు చూస్తున్నాడు. అదే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 8వ వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు తన యొక్క జీవితంలో దానిని ఎరిగిన వాడై ఉండి ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, ఆయన శిలువ మరణము పొందినంతగా విధేయత చూపించిన వాడై తనను తాను తగ్గించుకొనెను. ఎందుకంటే ఆయనకి మరణాన్ని గూర్చిన భయం లేదు. శ్రమలను ఒక మహిమ కలిగిన దేవుని కార్యాలుగా మార్చటానికి ఆయన ఈ లోకంలో శ్రమపడి మనకు ఒక మాదిరి ఉంచి వెళ్ళాడు. దేవుని సన్నిధానం చెంత మన యొక్క జీవితాల్లో ఆయన కొరకు మనం అనుభవించేటువంటి శ్రమలు దేవుని జీవము కలిగిన కార్యాలను మన జీవితాల్లో కనపరచడానికి ఒక అద్భుతకరమైన ఏర్పాట్లు. అదే యెషయా గ్రంథం 51వ అధ్యాయంలో, నిన్ను బాధపరచు వారి చేతిలో నేను దానిని పెట్టెదను, మేము దాటిపోవునట్లు క్రిందికి వంగి సాగిలపడమని వారు నీతో చెప్పగా, నీవు నీ వీపును దాటు వారికి దారిగా చేసి నేలకు దానిని వంచితివి కదా, వారికే ఆ పాత్రను త్రాగనిచ్చెదను అని. యెషయా గ్రంథం 51:23లో ఎంతటి శ్రమానుభవానికి వాళ్ళు గురై నడిచారు అని అంటే, వారి యొక్క జీవితాల్లో వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి వారికి వాళ్ళు వంగి వాళ్ళ వీపే మెట్లుగా చేసి అనేక మందిని వారి యొక్క ముందున్నటువంటి ప్రజలకు తమను తాము తగ్గించుకుని వాళ్ళ యొక్క జీవితాల్లో వారికి ఎదురైన ప్రతికూల స్థితుల్లో దీనులుగా అడుగులు వేశారు. దేవుని సన్నిధానం చెంత ఆ విధంగా మనం ప్రభు సన్నిధానం చెంత మనల్ని అనేక విధాలుగా నీతి నిమిత్తము హింసించబడుతున్నటువంటి స్థితిలో మనల్ని హింసించటానికి ఎదురు చూస్తూ అనేక రకాలుగా ప్రతికూల స్థితులు కల్పిస్తున్నటువంటి ఆ బిడ్డల జీవితాల్లో దేవుడు తన మహిమ కలిగిన కార్యాన్ని వారి జీవితాల్లో జరిగించటానికి, అలాగే మన కొరకు దేవుడు సిద్ధపరిచిన ఆ ఉత్తమమైనటువంటి స్థానంలోనికి మనం వెళ్ళటానికి యేసుక్రీస్తు వారు మనకి ఒక అద్భుతకరమైనటువంటి ఆ సామర్థ్యాన్ని ఆయన సిలువలో ఆయన శ్రమ పొంది మనకి ఒక మాదిరి ఇచ్చి, మనము అయ్యో ఈ ప్రతికూల స్థితిలో మరణమైపోతామేమోనని ఆ భయం నుండి మనకి విడుదలిచ్చి ఆ ప్రతికూల స్థితులను దేవునికి మహిమకరమైన ఒక కార్యాలుగా దేవుని బిడ్డలుగా మన యొక్క జీవితాల్లో ఆయన చేశారు. మనం ఎప్పుడైనా వాటిని మనం క్రియాపూర్వకంగా ఆయన బిడ్డలుగా మనము గుర్తిరిగి ఏ ప్రతికూల స్థితిలోనైనా నిరీక్షణ లేని పరజనుల్లాగా కాకుండా దేవుని యొక్క ఆత్మ సహాయంతో మనం ముందుకు అడుగులు వేసినప్పుడు దేవుడు అద్భుతకరంగా ఆయనకు మహిమకరంగా మన జీవితాలను లేవనెత్తగలిగిన దేవుడు ఆయన. అలాగే యేసుక్రీస్తు వారు ఆ శిలువ మరణము ద్వారా ఆయన సంపూర్ణుడయ్యాడని దేవుని లేఖనము మనము చూస్తాం. మన యొక్క జీవితాల్లో మనం ఎదుర్కొనే ఈ ప్రతికూల స్థితులు, ఈ అభ్యంతరాలు కూడా మనల్ని ఒక పరిపూర్ణత వైపుకి నడిపిస్తాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో యేసుక్రీస్తు వారిని గురించి పౌలు గారు తెలియచేస్తూ, ఆయన కుమారుడై ఉండి కూడా తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకున్నాడు. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు క్రమము చొప్పున ఆయన ఒక ప్రధాన యాజకుడుగా దేవుని ఏర్పాటును కనపరచడానికి దేవుని చేత పిలువబడి తమకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడయ్యాడని ఇక్కడ స్పష్టంగా పౌలు గారు తెలియచేస్తూ, తాను పొందిన ఆ శ్రమలలో ఆయన ఏమయ్యాడంటే సంపూర్ణ సిద్ధి పొందిన వాడయ్యాడు. దేవుని సన్నిధానం చెంత యేసుక్రీస్తు వారు శరీరముగా ఆయన పరిపూర్ణుడైనటువంటి ఒక మనిషిగా కనపడటానికి తాను పొందిన ఆ శ్రమల ద్వారా ఆయన ఒక సంపూర్ణ సిద్ధి, ఒక పరిపూర్ణతలోనికి ఆయన అడుగుపెట్టినట్లుగా మనం చూస్తాం. హెబ్రీ పత్రిక 2:10 కూడా పౌలు గారు తెలియచేస్తూ, ఆయన ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైనటువంటి కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును అని. యేసు క్రీస్తు వారి యొక్క ఆ శిలువ యొక్క సంపూర్ణత, శిలువలో ఆయన కొరకు నియమించబడినటువంటిదంతా ఆయన నెరవేర్చటం ద్వారా దేవుని పిల్లలుగా మన యొక్క జీవితాల్లో ఏమి కలిగిందంటే అనేకులైన కుమారులు మహిమలోనికి వచ్చేటువంటి ఏర్పాటు. దేవుని సన్నిధానం చెంత మన యొక్క జీవితాల్లో దేవుని మహిమ ప్రత్యక్షపరచబడాలి అనంటే యేసుక్రీస్తు వారు ఏ విధంగా తన యొక్క శ్రమలలో ఆ సంపూర్ణతలోనికి వెళ్ళాడో ఆ విధంగా మన జీవితాల్లో దేవుడు ఉద్దేశించినటువంటి ఆ శ్రమకాలము లేక దేవుడు నియమించినటువంటి ఆ యొక్క ఆ పాత్ర మనము సంపూర్ణంగా మన యొక్క జీవితాల్లో మనము దానిని స్వీకరించి దానిలో నుంచి దేవుని యొక్క మహిమ ప్రత్యక్షపరచబడటానికి ఆయన సన్నిధానం చెంత మనం నిలువబడి ఉన్నప్పుడు ఆశ్చర్యకరంగా దేవుడు తన మహిమను ప్రత్యక్షపరుచుకుంటాడు.
చెరసాల్లోనికి అన్యాయంగా తీసుకుని వెళ్ళి ఆ పౌలు సీలలను ఉంచినప్పుడు వారేమాత్రము అవమానంగా నిందగా భావించకుండా సంపూర్ణంగా దానికి వాళ్ళు విధేయత చూపించినప్పుడు ఆ రాత్రి దేవుని బిడ్డలుగా ఆయన మహిమ వారిలో నుంచి ప్రత్యక్షమైంది. అక్కడున్న చెరసాల పునాదులు కదిలిపోయినాయి, ఖైదీలు సంకెళ్ళు విడిపోయినాయి. కానీ ఏ ఒక్క ఖైదీ పారిపోకుండా అక్కడే నిలబడిపోయారు. చెరసాల అధికారి వచ్చి అది చూచి తనను తాను పొడుచుకోవటానికి, ఆత్మహత్య చేసుకోవటానికి సిద్ధపడిపోయాడు. అది చూసి పౌలు, నీకు ఏ హాని చేసుకోవద్దు, మేమందరము క్షేమంగా ఇక్కడే ఉన్నామని చెప్పినప్పుడు ఇమీడియట్లీగా ఆ దేవుని మహిమను ఆ చెరసాల అధికారి గుర్తెరిగి ఆ రాత్రే ప్రభువైన యేసునందు విశ్వాసముంచి ఆయన ఆయన కుటుంబము రక్షణ యొద్దకొచ్చింది. కాబట్టి యేసు క్రీస్తు వారి యొక్క ఆ సిలువలో ఆయన పొందిన శ్రమల ద్వారా ఆయన ఆ సంపూర్ణుడైనటువంటి స్థితి దేవుని సన్నిధానం చెంత దేవుని బిడ్డలుగా మనకెదురయ్యేటువంటి మార్గంలో మనలను ఆయన మహిమ మన జీవితాల ద్వారా కనపరచబడటానికి మనకెదురయ్యే శ్రమలు ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగు చేస్తుందని మనము గుర్తిరిగి ఆ శ్రమల యందు కూడా మనం అతిశయించే వారిగా ఉండాలని రోమా 5:5 పౌలు చెప్తాడు. ఆ విధంగా ప్రభు సన్నిధిలో మనం నిలబడినప్పుడు దేవుని మహిమ ఆయన కుమారులుగా మన జీవితాల ద్వారా లోకంలో ప్రత్యక్షపరచబడేటువంటి ఏర్పాటున్నది. కాబట్టి ఆ విధంగా యేసుక్రీస్తు వారు ఆ సిలువలో ముగించినటువంటిది మన జీవితాల్లో ఆ శ్రమానుభవాన్ని మరణ భయం లేకుండా తీసివేసి ఆ శ్రమల గుండగా వెళ్లే మనస్సును మనకు అనుగ్రహించాడు. రెండవది, శ్రమల ద్వారా ఆయన పరిపూర్ణుడయ్యి మనం అనుభవిస్తున్న శ్రమల్లో నిశ్చయముగా ఆయన మహిమ ప్రత్యక్షపరచబడుతుందనే ఒక నిశ్చయతతో మనము సంపూర్ణంగా మన శ్రమలను అనుభవించటానికి, ఆనాడు యోబు గురించి చెబుతుంది. ఏమనంటే, ఇదిగో శరీరము పురుగులు పట్టిపోయి ఆ పురుగులు కింద పడతా ఉంటేనంట, ఇదిగో నీవు నా చెల్లివో, నీవు నా అక్కవో, దేవుడు నా దేహంలోనికి నిన్ను అనుమతించాడని కింద పడిపోయిన ఆ పురుగును తీసుకుని మళ్ళా ఆ యొక్క చర్మములో ఉంచుకునేవాడంట యోబు. ఆ విధంగా తన యొక్క శ్రమానుభవములో ఒక పరిపూర్ణతలోనికి వచ్చినప్పుడు అద్భుతకరంగా దేవుని మహిమ ఆ యొక్క మృతతుల్యమైనటువంటి ఆ దేహాన్ని పసిబిడ్డ దేహము వలె దేవుని మహిమ దిగివచ్చింది యోబు మీదకి. కాబట్టి ఆ విధంగా ఈనాటి కాలంలో యేసు క్రీస్తు వారి యొక్క ఆ శిలువ కార్యము జీవము కలిగిన దేవుని సంఘములో ఉన్న బిడ్డల జీవితాల్లో ఈ విధంగా ఆయన మహిమ ప్రత్యక్షపరచటానికి ఆయన ఎదురు చూస్తూ ఉండగా, అలాగ ఆయన మన కొరకు చేసి ముగించిన మార్గంలో నిశ్చయంగా ఆయన ఉన్నతమైన ఏర్పాటును మనము గుర్తెరిగి ఆయనకు మహిమకరంగా అడుగులను వేయటానికి మనల్ని మనము సిద్ధపరచుకుని ఆ శ్రమానుభవానికి, ఓపికకి మనము మన ముందు నడిచినటువంటి ప్రవక్తలను, మనం ముందు జరిగించిన యేసు ప్రభు వారి యొక్క శిలువ కార్యాన్ని మనం దృష్టిలో ఉంచుకుని ఆయన ఏ విధంగా ఆ శ్రమల ద్వారా పరిపూర్ణుడయ్యాడో మన జీవితాల్లో దేవుడు మనకిచ్చినటువంటి ఆ పాత్రలోనిది మనము సంపూర్ణంగా మన జీవితాల్లో మనము జరిగించి మన ద్వారా ఆయన మహిమ ప్రత్యక్షమవ్వటానికి ఆయన పాద సన్నిధిలో ఒక శుభప్రదమైన నిరీక్షణతో ఈ భూమి మీద అడుగులు వేద్దాం. బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమేనని పౌలు గారు ఏ విధంగా ఆ విధమైనటువంటి యేసు క్రీస్తు వారి యొక్క ఆ శిలువ ప్రత్యక్షతను తన జీవితంలో తాను కలిగిన వాడే విశేషమైనటువంటి ప్రత్యక్షతలు ఆయన మరణమును గూర్చి, ఆయన పునరుద్ధానాన్ని గూర్చి పొందినవాడై ఈ భూమి మీద ఆయన మహిమ కొరకు అడుగులు వేశాడు. ఈ అంత్యకాలంలో అలాగూ ఆయనను ఆయన మహిమ కలిగిన రాజ్యం కొరకు కోట్లాది మంది ప్రజల ఎదుట ఆ యేసు క్రీస్తు వారి యొక్క మహిమ ప్రత్యక్షం అవటం కొరకు ఆయన సన్నిధిలో మనలను ప్రభు యోగ్యకరంగా నిలబెట్టి ఆయన మహిమ కొరకు నడిపించునుగాక.
ఆమేన్. అత్యంత కృపయు విశేషమైన కనికరమును కలిగిన తండ్రి, నీ మహోన్నతమైన ప్రేమను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. గతించిన దినాలన్నిట నీ కృపాహస్తాల్లో మీరు మమ్మలను భద్రపరిచి అంత్యకాలంలో నీ రాకడ సమీపముగా ఉన్న ఈ దినాల్లో జీవము కలిగిన దేవుని సంఘములో నీకు మహిమకరంగా మేము అడుగులు వేయటానికి మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క విశ్వాస యాత్రను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ఏ విధంగా నానైనా శిలువ మరణము పొందినంతగా ఆయన తనను తాను తగ్గించుకుని ఒక శ్రమానుభవమును మా జీవితాలకు ఒక మాదిరిగా ఉంచి మేము నానైనా ఈ లోకంలో అనేకమైన శ్రమలు అనుభవించి నీ రాజ్యంలో ప్రవేశించాలని పౌలు గారి ద్వారా సెలవీయబడిన నీ లేఖన సత్యము నీ మహిమ ప్రత్యక్షపరచబడటానికి నీ సన్నిధిలో నీవే విధంగా కార్యాలను సంపూర్తి చేశావో అలాగూ మేమును మాకు అప్పగించిన దానిని నెరవేర్చి ఈ లోకంలో నీ మహిమను కనపరిచి అనేకులు నానైనా నీ సత్యాన్ని గుర్తెరిగి నిన్ను సంపూర్ణంగా అంగీకరించినట్లుగా ఈ కాలంలో నీ ఆత్మ సహాయంతో నీకు మహిమకరంగా ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆయుత్తపరిచి నడిపించండి. సార్వత్రిక సంఘాన్ని నీ యొక్క శ్రమానుభవంలోనికి నీకు మహిమకరంగా నీ నీతి నిమిత్తము హింసించబడుతున్నటువంటి వారిని నీ మహిమ ప్రత్యక్షతను మీరు కనపరిచి అనేకుల ఎదుట నిన్ను నీవు వెల్లడిపరచుకొనమని నీ ఉన్నతమైన ఉద్దేశము ఈ యొక్క నానైన దినాల్లో ప్రపంచమంతటా నీ యొక్క రాజ్య స్థాపన కొరకు మీరే నియమించుకున్నటువంటి బిడ్డల జీవితాల్లోనూ వారి మార్గాల్లోనూ నేను నీవు కనపరుచుకుని మహిమ పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మన రక్షకుడు త్వరలో రానైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఆదరణ భూమి మీద ఆయన జీవము కలిగిన ఆత్మ సహాయంతో అడుగులు వేస్తూ ఉన్న వారికి, ఆయన మహిమ ప్రత్యక్షత కొరకు ఆయన సన్నిధిలో నిరీక్షణతో ఎదురు చూస్తున్న వారికి ప్రభురాకడ కొరకు తోడయుండి ఆయన మహిమను ఈ లోకంలో ప్రత్యక్షపరిచేటువంటి సాధనాలుగా నిలబెట్టును కాక. ఆమేన్.